స్థానిక సన్నాహాలు, పోలింగ్ కేంద్రాల గుర్తింపు, ప్రచురణ. ఇక్కడ ఎన్నికలు ఎప్పుడు వచ్చినా కూడా సంసిద్ధమై పిఆర్ ఎస్ఈసి. స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణకు మరో మూడు నెలల సమయం పట్టే అవకాశం ఉన్నా కూడా ఎన్నికల పనుల్లో పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి రాష్ట్ర ఎన్నికల సంఘం పూర్తి స్థాయిలో నియమమైంది. సో నిమగ్నమైందనమాట. జిల్లాలు, మండల స్థాయిలో పోలింగ్ కేంద్రాలను గుర్తించి దానికి సంబంధించిన జాబితాలను జిల్లా, మండల కేంద్రాల్లో ప్రచురించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఐదు వందల డెబ్బై జడ్పీటీసీ, ఐదు వేల ఎనిమిది వందల పదిహేడు ఎంపీటీసీ స్థానాల్లో పోలింగ్ కేంద్రాలు ఉన్నట్లు ప్రకటించారు. మరోవైపు ఓటర్ల జాబితా సంబంధించి కసరత్తు కూడా సాగుతుంది. ఎన్నికలు వాయిదా పడుతూ ఉన్నాయనే భావనతో ఉండొద్దని, ఆయా పనులకు సంబంధించిన ఏర్పాట్లు చేస్తూనే ఉంటా ఉండాలని చెప్పేసి అధికారులకు, పంచాయతీ సిబ్బందికి అయితే తెలియజేయడం అయితే జరిగిందనమాట. ఎస్ఈసి ఆదేశాలకు అనుగుణంగా ఎన్నికల ఏర్పాటులో భాగంగా ఎస్ఈసి అంటే రాష్ట్ర ఎన్నికల సంఘం ఇచ్చిన ఆదేశాలకు అనుగుణంగా పిఆర్ శాఖ ద్వారా పోలింగ్ కేంద్రాల జాబితా, ఓటర్ల జాబితాను సిద్ధం చేసింది. పైగా సిబ్బందికి కూడా దీనికి సంబంధించిన శిక్షణ కూడా పూర్తి చేసింది. సో ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే అన్ని ఏర్పాట్లు సిద్ధం చేశారన్నమాట. ఎన్నికలు ఏ టైంలో వచ్చినా కూడా నోటిఫికేషను. సో తెలంగాణలో ఎన్నికల కోసం నిర్వహణకు అధికారులు అందరూ సిద్ధంగా ఉన్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.